శివయోగి 1, 2, 3, 4 స్థానాల్లో రావాలి. శివయోగీశ్వరునర్చించుచు, శివయోగీశ్వర, ఒక్క నిమిషం. సరే. శివయోగిని అర్చించుచు, శివయోగిని అర్చించుచు. శివయోగి ఎవరండి? శివయోగి, శివ అంటే శివుడు, యోగి అంటే ఆయన పరిపాలించేటటువంటి శక్తి. శివుడిని పరిపాలించే శక్తి ఎవరు? అమ్మవారు. శివయోగిని అర్చించుచు, అర్చించు.
ఎడాగము రాదక్కడ.
అది నేను అచ్చుగానే చెప్పాను, మీరు సంధి చేసుకుంటారు.
అయ్యా అవధాని గారు, మీరు ఆంగ్ల భాష పండితులు కదా.
అయ్యా,
ఒక చిన్న మనుషులకు ఇష్టమైన సిటీ అలాగే కష్టమైన సిటీ ఏదో విన్నవిస్తారా? ఆంగ్లం భాషోపాధ్యాయులు, అధ్యాపకులు కదా.
మరోసారి.
మనుషులకు ఇష్టమైన సిటీ అలాగే కష్టమైన సిటీ ఏదో వివరిస్తారా మీ మాటల్లో?
ఇష్టమైన శిఖి. ఒకసారి వేమన గారిని తలుచుకుందాం. పురుషులందు పుణ్య పురుషులు వీరయ్య. పుణ్య పురుషులందరికీ కూడా ఇష్టమైన శిఖి శివుడు, కష్టమైన శిఖి కూడా ఆయనే. శిఖి అంటే అగ్ని. సిటీ అన్నారా? ఓహో, నేను సిఖి అనుకున్నాను. ఓకే ఓకే, నా సిఖి అన్నట్టుగా అర్థమైంది. సిఖి అంటే అగ్ని. ఓకే, సిటీ. ఏముంది, పబ్లిసిటీ అందరూ చెప్పే సమాధానమే. కష్టమైనది కూడా అదే.
పబ్లిసిటీ.
అవునండి, ఊరికనే వస్తుందా పబ్లిసిటీ? కష్టపడాలి దానికి కూడా.